కొమరోలులోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఆలయ వార్షికోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులను పొందారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాజుగారి తోటలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా వార్షిక వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మరియు ఆలయ కమిటీ ధర్మకర్తల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు తెల్లవారుజామున నగర సంకీర్తన, మేలుకొలుపు హారతిలో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు మధ్యాహ్నం వరకు నిర్విరామంగా నిర్వహించారు. ఆలయ పూజారి మునిస్వామి ఆలయానికి వచ్చిన భక్తులకు పేరు పేరున అర్చనా కార్యక్రమాన్ని నిర్వహించారు. మధ్యాహ్నం మంగళహారతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోసుపల్లి గ్రామానికి చెందిన కుషిరెడ్డి, బాలిరెడ్డి దంపతుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల పదకొండవ సంవత్సరం జూన్ తొమ్మిదిన రాజుగారి తోటలో నిర్మించిన ఈ ఆలయాన్ని ఆలయ నిర్మాణానికి ఎంతో మంది వివిధ ప్రాంతాల నుంచి ఆర్థిక సహాయ సహకారాలు అందించారని వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహకులు పాల్గొన్నారు.
ఇది మన ప్రకాశం జిల్లాలో కొమరోలులో వెలసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానము. ఇది రెండు వేల పదకొండులో జూన్ తొమ్మిదవ తేదీ నాడు ఈ యొక్క దేవాలయము నిర్మించబడి ఉన్నది. రెండు వేల పదకొండు నుంచి కూడా ఈ యొక్క పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే ఈ యొక్క వార్షికోత్సవం జరుపుతున్నాము. ఇది పద్నాలుగవ వార్షికోత్సవము. రెండు వేల ఈ యొక్క పదకొండులో ఈ యొక్క వార్షికోత్సవం జరిపి ఉన్నాం. జూన్ తొమ్మిదవ తేదీ నాడు ఐదు రోజుల పాటు నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమం జరిపి ఈ యొక్క కార్యక్రమం జరిపి ఉన్నాం. పండుగ స్థాపించి ఉన్నాం గుడిని. ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జూన్ తొమ్మిదవ తేదీ నాడు ఆ స్వామి యొక్క ప్రతి పూజా కార్యక్రమం కానీ, అభిషేకాలు కానీ, భజన కార్యక్రమం కానీ, మన సిఎస్ శివనారాయణ సార్ గారి భజన కార్యక్రమం కానీ, అలాగే మధ్యాహ్నం మహామంగళ హారతి కానీ, శాశ్వత అన్నదాతలు కూడా శాశ్వత అన్నదాతలు కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించున్నారు. వారందరూ కూడా అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ, వేలాది భక్తులందరూ కూడా పేరు పేరున ఆ సమర్థ సద్గురు సాయినాథుని ఆశీస్సులను కోరుకుంటూ ఈ యొక్క ఉదయ ఛానల్లో ఈ యొక్క కార్యక్రమానికి ఇస్తున్న వారికి కూడా మా సాయినాథుని యొక్క కృప ఉండాలని, ఉదయ ఛానల్ వారికి కూడా ఆ భగవంతుని కృప ఉండాలని కోరుచు ఈ యొక్క వచ్చేసిన భక్తులందరూ కూడా ఆ సమర్థ సద్గురు సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాం. సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం. కొమరోలు మండల ప్రజలకు ఈరోజు అనగా ఆరో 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 నెల తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమున శ్రీ షిరిడి మన కొమరోలు వెలిసిన నుండి శ్రీ షిరిడి సన్నద స్వామి దేవస్థానమున పద్నాలుగవ సంవత్సరం పూర్తి చేసుకుని పదిహేనవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా శ్రీ షిరిడి సన్నద స్వామివారి పదిహేనవ వార్షికోత్సవాలు ఈ రోజు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా స్వామివారికి ఉదయకాలమున మేలుకొలుపు హారతి, ఆరున్నర నిమిషములకు ఆరు ముప్పై నిమిషములకు శ్రీ షిరిడి సన్నద స్వామి అభిషేక కార్యక్రమాలు, ఎనిమిది గంటలకు శ్రీ షిరిడి సన్నద స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. అలాగే పది నుండి పన్నెండు గంటల మధ్యాహ్నమున శ్రీ షిరిడి సాయినాథ స్వామి యొక్క నామ సంకీర్తన కూడా జరిగి ఉన్నాయి. తర్వాత పన్నెండు గంటలకు శ్రీ షిరిడి సన్నద స్వామి యొక్క మధ్యాహ్న కళహారతి ముగించుకొని భారీ ఎత్తున శ్రీ షిరిడి సన్నద స్వామివారి ట్రస్ట్ సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా నెరవేర్చి ఉన్నాము. కావున ఈ యొక్క ఆలయానికి దర్శించినటువంటి భక్త మహాశయులందరూ కూడా పేరు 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 పేరున స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలని మరీ మరీ కోరుచున్నాము. ఈ యొక్క ఆలయానికి నిర్మించ నిర్మాణానికి దాతలు పేరు పేరున మీ యొక్క ఆలయానికి సహకరించిన దాతలకు పేరు పేరున పేరు పేరున మా యొక్క శ్రీ షిరిడి సన్నత స్వామి దేవస్థాన కమిటీ సందర్భంగా సముద్రాల ధర్మకర్త సముద్రాల శ్రీ కోటేశ్వరరావు గారు మీ యొక్క మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నారు.